జీఎస్టీ ప్రవేశపెట్టి బిజెపి ప్రభుత్వం రాష్ట్రాల అభివృద్ధికి సహాయపడుతుందని బిజెపి జిల్లా అధ్యక్షుడు విక్రమ్ కిషోర్ తెలిపారు. జీఎస్టీ ద్వారా ప్రతి ప్రాంతంలో ఒకే రేటు ఉండటం వల్ల ప్రజలకు సరసమైన ధరలు లభిస్తున్నాయని, అనేక వస్తువుల పన్ను శాతం తగ్గించబడిందని చెప్పారు. విద్య, వైద్య రంగాల సహా అనేక పరిశ్రమలకు జీఎస్టీ సౌలభ్యం వల్ల వృద్ధి దోహదపవుతుందని బిజెపి, టీడీపీ, జనసేన నాయకులు, అభ్యర్థులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆరు వరుసలు జాతీయ రహదారులు కానివ్వండి, ఈ విధంగా చూస్తే ఓడరేవులు, అదేవిధంగా ఈవేళ ఉన్నటువంటి మౌలిక వసతుల్ని సమూలంగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వం సామాన్యుడి దగ్గర నుంచి ధనవంతుడి వరకు కూడా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చే విధంగా ఈ యొక్క జిఎస్టీలో ఉన్నటువంటి సంస్కరణల ఫలితాల్ని ఈవేళ అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి అమలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడున్నటువంటి నాలుగు స్లాబులు రద్దు చేసి రెండు స్లాబులు ఏవైతే ఉన్నాయో ఐదు శాతం పద్దెనిమిది శాతంగా ఈవేళ రైతాంగానికి వెన్నుదన్నుగా ఈ ప్రభుత్వం, మరి ముఖ్యంగా భారత ప్రధానమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈవేళ రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కారులో భాగంగా ఉన్నటువంటి మనందరం కలిసి ఈవేళ ప్రజలకు మేలు చేకూరే విధంగా జిఎస్టి ఫలాలను అందించే విధంగా తీసుకున్నటువంటి రెండు ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈవేళ ఏలూరు నగరంలో ఉన్నటువంటి ఉండి సెంటర్ నుంచి కూడా మనందరం కలిపి ఈవేళ జనసేన, టీడీపీ, బిజెపి కుటుంబ సభ్యులందరం కలిగి ఈవేళ ర్యాలీగా బిర్లా భవన్ వరకు కూడా పోతా ఉన్నాము. ఈ ర్యాలీలో మరి ముఖ్యంగా ముఖ్యంగా మనందరం తెలుసుకోవాల్సింది ప్రజలకు మేలు చేకూర్చడంతో పాటుగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాన్ని సులభతరం చేయడంతో పాటుగా వారి యొక్క టర్నోవర్ పెంచే విధంగా భారత ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలకి.